హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ఇప్పుడు మనం కనుక చూసుకున్నట్లయితే ఇవాళ డేట్ వచ్చేసి ఎనిమిది ఎనిమిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు అండి. ఇవాళ కూడా పొద్దున్నుంచి వర్షం అనేది ఏమరపాటుగా స్టార్ట్ అయిపోయింది. సో కారణం ఏంటంటే మరొక తుఫాన్ అనేది ఏర్పడిందనేసి అయితే ఇన్ఫర్మేషన్ వచ్చింది. మరో రెండు రోజులు ఈ విధంగా వర్షపాతం అయితే ఉండేటువంటి అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ వారు అయితే చెప్తున్నారు. ఇవాల్టికి గత పది రోజుల నుంచి ముప్పై ఒకటో తారీఖు ముప్పయో తారీఖు లేదా ముప్పయో తారీఖు నుంచి స్టార్ట్ అయిందండి. ముప్పై ఒకటి బీభత్సమైనటువంటి వర్షం పడ్డది. ఒకటో తారీఖు అన్ని వరదలు వచ్చేసి ఎక్కడికక్కడ మునిగిపోవడం జరిగింది. సో ఇయాల్టి వరకు కూడా ఏమరపాటుగా వర్షాలు అనేవి ఇదే విధంగా ఉంది. ఇవాళ పొద్దున్న నుంచి కూడా బీభత్సమైనటువంటి వర్షం ఇప్పుడైతే స్టార్ట్ అయింది. పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ఇదే విధంగా పడతా ఉంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. సో ప్రజెంట్ పడుతున్నటువంటి వర్షాల ప్రభావంలో మిర్చి తోటలు ఏ విధంగా ఉన్నాయి, అదే విధంగా ఇక్కడ ఫ్లోటింగ్ మన చుట్టుపక్కల సరౌండింగ్లో మన బయ్యారం మహబూబాబాద్ ఏరియాలో ఫ్లోటింగ్ ఏరియాలో వర్షాలు ఏ విధంగా ఉన్నాయో మీకైతే చూపిస్తాను. ఇవాళ మళ్ళీ రెండోసారి తుఫాన్ అయితే ఉధృతంగా పెరగడం అయితే జరిగింది. పొద్దున్న నుంచి ఎడతెరపని వర్షాలు చాలా దారుణంగా ఉంది. సో మిర్చి రైతులైతే చాలా అసలు తలపట్టుకునేటువంటి పరిస్థితి. అందులో నేను కూడా ఒకరినైతే చెప్పుకోవచ్చు. సో చూపిస్తాను, నా తోట కూడా మీకు ఒకసారి చూపిస్తాను అండ్ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా తెలుపుతాను. మీకు ప్రతి వీడియో అనేది అప్డేట్ ఉంటుందండి. సో మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. మీరు ఒక్క నాకు చేసేటువంటి ఒకే ఒక్క సహాయం ఒక లైక్ ఇచ్చుకోవడం అండి. మీరు ఒక లైక్ ఇచ్చుకున్నంటే ఈ వీడియో ఇంకో నలుగురికి వెళ్తుంది. సో నలుగురికి వెళ్ళడం వల్ల పది మంది చూస్తున్నారన్న ఉద్దేశంతో నేను కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు అందిస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొంచెం ఇప్పుడైతే స్లో అయింది ప్రజెంట్ అయితే నేను వీడియో తీస్తున్న సమయంలో. పొద్దున్న నుంచేదే దా దారుణ అయితే దారుణంగా కొంచెం స్పీడ్ అంటే చాలా పెద్ద వర్షం అనేది నమోదవడం అయితే జరిగింది. సో మీకైతే ఇలా చూపిస్తానండి నేను ఇక్కడ మన చుట్టుపక్కల ఏరియాలో ఏ విధంగా ఉంది వర్షపాతం అండ్ మన తోట దగ్గర ఇప్పుడు ఏ విధంగా ఉంది. ఒకసారి మన తోటను పోయి కూడా ఒకసారి విజిట్ అయితే చేద్దాము. సో ఈ వర్షపాతాలు అయితే దారుణంగా పడుతున్నాయి. దీని కారణంగా చాలామంది రైతులైతే నష్టపోతున్నారండి. ముఖ్యంగా చిల్లీ వేసుకున్నటువంటి రైతులైతే పెద్ద మొత్తంలో మోసపోవడం జరుగుతుంది. సో పెద్ద మొత్తంలో ఈ వర్షం కారణంగా ఇబ్బంది పడడం జరుగుతుంది. సో చాలా మంది అప్పటికప్పుడే నాట్లు పెట్టుకున్నటువంటి టైంలోనే ఈ యొక్క వర్షపాతం అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. సో ఇంకా వీళ్ళు అంటక ముందే వర్షాలు అనేవి ఎక్కువగా కావడం వల్ల చాలా వరకు కూడాను మన యొక్క మిర్చి నార్లు అనేవి దెబ్బతినడం జరుగుతుంది. అండ్ చాలా మంది రైతులు నార్ల కోసం ఇబ్బంది పడుతున్నారు. ఎంత చూసుకున్నా కూడాను చాలా వరకు చూసుకున్నట్లయితే ప్రతి రైతు కూడాను ఈ యొక్క ఎడతెరపని వర్షాల వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళైతే చాలా మంది ఉన్నారు. అందులో నేను కూడా ఒకనైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనది కూడా గత ఐదు ఆరు రోజుల క్రితం పడినటువంటి ఒకటో ముప్పై ఒకటో తారీఖు రాత్రి నుంచి స్టార్ట్ అయిన వర్షంలో ఒకటో తారీఖు తోట మొత్తం కూడా మునిగిపోవడం జరిగింది. తర్వాత నాలుగైదు రోజులకు చూస్తున్నట్లయితే మొత్తం కూడా మొక్కలన్నీ కూడా నేల కంటుకుపోయినాయి, పూర్తిగా డ్యామేజ్ అవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే మనము ఖచ్చితంగా ఈ యొక్క వర్షం పడడం వల్ల తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏందనే అంశాల గురించి కూడా మాట్లాడుకుందాము.
ప్రజెంట్ అయితే ఇంకా వర్షం ఉధృతంగా పెరగడం అయితే జరుగుతుందండి. సో మీకైతే క్లియర్గా నేను చూపిస్తాను మన అప్డేట్ కూడా. సో త్వరగా తీసేసుకుని రమ్మని అయితే అంటుంది. సో మీరు వెళ్ళొచ్చి చూస్తున్నాను. ఇది మన ఇంటి దగ్గర నుంచి మనం అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాము. సో ఇది మా ఊరు చూసుకోవచ్చు. సో ఆల్రెడీ అందరు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఎడ్లు కూడాను తీసుకొని బయటకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు అందరూ. సో ఇది మా ఊరి ఎంట్రన్స్ అండి, పెద్ద తండ మా ఊరి ఎంట్రన్స్ ఇది. మహబూబాద్ నుంచి బయ్యారం రూట్ మధ్యలో ఉంటుంది. ఎంట్రన్స్ దగ్గర ఇలా తోరణం ఉంటుంది. సో ఇలా వెళ్తే మా ఇటు సరౌండింగ్లో మనకు వచ్చేసి ఏది మన ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది. సో అందుకని చెప్పి ఇక్కడ తోరణం అయితే ఉంటుంది. ఇది మా ఊరి స్టేజ్. సో వర్షం అయితే చాలా ఉధృతంగా పడుతుందండి. ఇప్పటికి పొద్దున్న నుంచి ఇదే విధంగా వర్షం అయితే కంటిన్యూస్గా కొడుతుంది. సో ఈ విధంగా ఉన్నట్లయితే మిరప తోటలు అయితే పూర్తిగా పాడవపోవడం జరుగుతుందండి ఖచ్చితంగా. సో మిరప తోటల్ని మన హ్యాండ్ ఓవర్లో ఉంచుకోవాలంటే కష్టమే నాకు తెలిసి. అంటే ఈ విధంగా పది రోజులు, ఒక నాలుగైదు రోజులు అంటే ఏదో ఒకటి అనుకోవచ్చు, కానీ పది రోజుల నుంచి ఇదే విధంగా వర్షం కనుక ఉన్నట్లయితే మనం ఖచ్చితంగా మన తోటల్ని కాపాడుకోవడం కష్టమే అవుతుంది. సో అయినా కానీ మనం పట్టు ఎక్కడ విడుస్తామండి. సో రైతులకు పట్టు విడుపు అనేది చాలా తక్కువ. సో కాబట్టి పట్టు విడుపు అనేది అస్సలే ఉండవు. సో పట్టు అనేది అలా బిగించుకొని పట్టుకుంటాం మనము. సో ప్రయత్నం చేయాలి తప్పదు. ఒక పోరాటం చేస్తున్నాము. సో రైతన్నలు ఖచ్చితంగా చేస్తారు, వాళ్ళ పోరాటం వాళ్ళు చేస్తారు, దానికి తగ్గట్టుగా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. సో కాబట్టి మనం కూడా వాళ్ళకు సహాయంగా, రైతన్నలకు సహాయంగా మన వంతుగా మాట సహాయం మనం అయితే అందిద్దాము. ఎటువంటి స్ప్రేయింగ్స్ చేయాలి ఏంటన్న అంశాల గురించి కూడా తెలుద్దాం. సో ఈ దశలో కనుక ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా వర్షాలు ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా మనము వర్షం కనుక కొంచెం ఎడబాటు తప్పిందంటే కొంచెం ఊట శాతం తగ్గడానికి యూరియా ప్లస్ కాపర్ అయితే చల్లుకోండి అని అయితే చెప్పాను. అండ్ అదే విధంగా యూరియా ప్లస్ కాపర్ చల్లుకున్న తర్వాత రిడోమిల్ గోల్డ్ ప్లస్ ప్లాంటామైసిన్ ని స్ప్రే పైన స్ప్రే చేసుకోండి. సో ఖచ్చితంగా మీకు మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. సో మొక్కల్లో ఏదైతే పండాకు ఉందో ఆ పండాకు అనేది తగ్గుతుంది. అదే విధంగా పండాకుతో పాటు వేరు కుళ్ళుడున్నా కాండం కుళ్ళుడున్నా ఖచ్చితంగా కంట్రోలింగ్ వస్తుంది. సో కాబట్టి రిడోమిల్ గోల్డ్ ప్లాంటామైసిన్ అయితే మిక్స్ చేసి ఖచ్చితంగా డ్రించింగ్ మొక్క మొత్తం తడిసేలా డ్రించింగ్ అయితే చేసుకోండి. ఎప్పుడు ఊరటనిచ్చినప్పుడు, వర్షం ఊరటనిచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా అయితే స్ప్రే చేసుకోండి. ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల మీకు మంచి ఊరట అయితే కలుగుతుంది.
ఊట శాతం కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఖచ్చితంగా urea plus copper oxy chloride వచ్చేసి రెండింటిని కలుపుకొని మీరు చల్లుకోవడం వల్ల ఊట శాతాన్ని అయితే ఖచ్చితంగా తగ్గించుకోవచ్చు. కానీ మీరు చూసుకున్నట్లయితే చాలా తోటలు అది మొత్తం కూడా అధ్వానంగా నిండిపోయాయండి, వర్షాలతోటి నిండిపోవడం జరిగింది. సో మీరు చూసుకున్నట్లయితే మీకు చూపిస్తాను ఇప్పుడు నేను, మొత్తం అన్ని తోటలు కూడా పూర్తిగా డ్యామేజ్ అవ్వడం జరిగింది. చూసుకోవచ్చు, ఇటు పక్క చూసుకోవచ్చు మీరు, మొత్తం కూడా ఫుల్లీ డ్యామేజ్ అండి మొత్తం. సో వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ అయితే ఇచ్చుకోండి. మీకు రెగ్యులర్ ఇలా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. సో మిరప తోటలో తీసుకోవాల్సిన మెలకువల గురించి కొంచెం మీకు అయితే చెప్తూ ఉంటాను. సో ఖచ్చితంగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. సో లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకో నలుగురు రైతులకు వెళ్తుంది, నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. సో మొత్తం చూసారంటే ఈ విధంగా మొత్తం మునిగిపోయిందండి. చాలా దారుణాతి దారుణంగా మనకైతే ఇదే. సో ఈ విధంగా పూర్తిగా తోటలు కూడా ఈ విధంగా మునిగిపోవడం జరిగింది, పూర్తిగా కూడా మునిగిపోవడం జరిగింది. చూడొచ్చు మీరు, ఈ విధంగా పూర్తిగా మునిగిపోవడం జరిగింది. సో ఈ విధంగా నీళ్ళు ఉంటే ఏం చేయగలం చెప్పండి. సో గత పది రోజుల నుంచి, ఒకటి రెండు రోజులు అంటే సరే ఓకే, క్లీన్ అయిన తర్వాత ఏదైనా చేయొచ్చు. కానీ పది రోజుల నుంచి ఇదే విధంగా వర్షాలు పడతా ఉంటే మనము ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఈ వర్షంలో నిలవదండి. వర్షం అయితే చాలా దారుణంగా ఈ విధంగా తుఫాను ఉండడం అయితే ఫస్ట్ టైం అండి. అంటే లాస్ట్ ఇయర్ కూడా ఉండలే, కానీ మరీ ఇలా టెన్ డేస్ వరకు అయితే ఉండలేదు. వర్షం ఉంది కానీ వన్ టూ త్రీ డేస్ వరకు పడి తర్వాత అంటే వరదలు వచ్చినాయి, వరదలు కూడా వచ్చినాయి, కానీ ఇంత బీభత్సమైన వరదలు కూడా రాలే. అండ్ ఇంకోటి ఏంటంటే వర్షం వచ్చినా కూడా మాక్సిమం వచ్చేసి ఒక ఐదు ఆరు రోజులు మినహాయించి ఎక్కువ రోజులు అయితే ఉండలేదు. ఇప్పుడు దగ్గర దగ్గర పది రోజులు అండి రికార్డ్ బ్రేక్ చేస్తుంది వర్షం అయితే. సో మధ్యలో వన్ డే అయితే గ్యాప్ ఇచ్చి వన్ టూ డేస్ అయితే గ్యాప్ ఇచ్చిందని అనుకోవాలి, కానీ ఆ గ్యాప్ పెద్ద గ్యాప్ ఏం కాదు. అండ్ సాయంత్రం సాయంత్రం వర్షం రానే వచ్చింది. ఇక్కడి వర్షాలు ఏంది ఇది అసలు అర్థం కావట్లేదు. ఈ తల్లి బీభత్సంగా పడుతున్నాయండి వర్షాలు అయితే. బీభత్సం అంటే బీభత్సం, అసలు వర్షాలే లేవనుకున్నా చాలా మంది. అంటే ఈ అమ్మాయి ఈ సంవత్సరం ఏం వేస్తారా బాబు, మిర్చి తోటకి వర్షాలు లేవు, నీళ్ళు సరిపోవు అని చెప్పేసి బాధపడిన రోజుల నుంచి దీని తల్లి ఆడ వర్షాలు రా ఇవి ఇంత దారుణంగా పడుతున్నాయి, తోటలన్నీ పాడైపోతున్నాయి వర్షాల వల్ల అనే స్థితికి అయితే వచ్చింది. సో అసలే లేదనుకున్న వర్షాలు అంటే లాస్ట్ అంటే మనం అనుకున్నాం కూడా ఆల్రెడీ మీకు క్లియర్గా ముందే నేను ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను మీకు లానినో అండ్ ఎల్నినో గురించి. లానినో ఎఫెక్ట్ వల్ల మనకు వర్షం ఎక్కువగా పడుతుంది, ఈ సంవత్సరం మనకు లానినో ఎఫెక్ట్ అయితే ఉందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేసి అయితే మీకు చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ మా దగ్గర ఒక నర్సరీ అయితే ఉందండి, హారికా నర్సరీ, హారికా నర్సరీ. సో ఇప్పటివరకు ఎప్పుడైతే విజిట్ అయితే చేయలేదు. ఇటుపక్క మొత్తం కూడా వరి పొలాలు ఇక మొత్తం. ఇది మనకు మన మున్నేరు వాగు ఉంది ఈడ. సో ఈ వాగు వచ్చేసి ఇక్కడ మనకు మహబూబాద్ బయ్యారం మధ్య నుంచి బయ్యారం దగ్గర నుంచి వెళ్తుంది. సో ఈ వాగులో కూడా ఫ్లోటింగ్ మొన్న మీకు చూపించాను లాస్ట్ వీడియోలో, ఫ్లోటింగ్ ఏ విధంగా ఉందో చాలా దారుణంగా ఫ్లోటింగ్ అయితే రావడం జరిగింది. ఈ వాగు వల్లే మన మిర్చి తోట కూడా మొన్న ఈ మొత్తం కూడా మునిగిపోవడం జరిగింది. ఇదంతా కూడా మొత్తం మునిగిపోయి ఉంది, మీరు చూసే ఉంటారు, మీకు లాస్ట్ వీడియోలో చూపించే ఉంటాను. ఇదంతా కూడా పూర్తిగా మునిగిపోయి ఉంది. ఇప్పుడైతే మొత్తం క్లియర్ అయింది అనుకోవచ్చు.
అయిందని అనుకోవడం కాదు, క్లియర్ అయ్యింది. సో రాత్రి ఎడతెరపని వర్షాల వల్ల మళ్ళీ ఫ్లోటింగ్ అయితే పెరిగిందండి, మీరు చూసుకోవచ్చు. మళ్ళీ ఫ్లోటింగ్ అయితే పెరిగింది. ఇదంతా కూడాను మునిగిపోయింది మొన్న. మీరు చూసినట్టయితే మొత్తం ఏ విధంగా కొట్టుకుపోయిందో చూడొచ్చు మీరు. చూడండి అండి, ఇదంతా కూడా కొట్టుకుపోయింది. వరి పొలాలన్నీ కూడా కొట్టుకుపోయింది. ఇక్కడ చూడండి మొత్తం ఉసుక ఏ విధంగా తెచ్చిపెట్టిందో, మొత్తం కూడా ఉసుక తెచ్చిపెట్టిపోయింది. సో ఈ మొన్న ఇది మొత్తం దీనిపై నుంచి మొత్తం కూడాను పూర్తిగా దీనిపై నుంచి మొత్తం కూడా వర్షం అనేది పడతా మొత్తం ఫ్లోటింగ్ అనేది ఉంది. మొన్న వరద అనేది దీనిపై నుంచి ఫ్లోటింగ్ ఉంది, ఇదంతా కూడా ఫ్లోటింగ్ ఉంది. ఇది మొత్తం మునిగిపోయే ఉంది మొన్న వరకు చూసుకున్నట్లయితే. ఇవాళ అయితే కొంచెం రిలీఫ్ అయితే ఉంది. సో యాక్చువల్ ఏంటంటే పైన మనకు కింద ఆల్రెడీ రూట్స్ అనేవి మొత్తం ఎక్కడికక్కడ క్లియర్ అవ్వడం జరిగింది. ఈ వరదలు రావడం వల్ల ఆల్రెడీ ఎక్కడికక్కడ వర్షం వెళ్ళడానికి దారి అనేది ఏర్పడింది, అంటే వరద వెళ్ళడానికి దారి అనేది ఏర్పడింది. మొదట్లో అయితే మాత్రం మనకు అంత లేదు కదా, మొత్తం తోసుకుంటా పోవడం కాబట్టి. ఇంత దారుణంగా వర్షం పడతా ఉంటే తోటలు బతకడం అయితే చాలా కష్టం అండి, చాలా అంటే చాలా కష్టం అనే చెప్పుకోవాలి. కొని మన తోటకైతే వెళ్ళాలి మనం లోపలికి వెళ్ళడానికి. సో మళ్ళీ మన తోట పరిస్థితి ఈ విధంగా ఉందండి. చూడండి, ఈ విధంగా జలం మొత్తం నీళ్ళు మొత్తం పైన వరకు కదండి. సో ఈ విధంగా వర్షం అంటే నీళ్ళు ఈ విధంగా పోతా ఉంటే ఎక్కడ ఉంటుందండి మొక్క? ఉండేటువంటి అవకాశం లేదు, బతికేటువంటి అవకాశం అసలే లేదు. పది రోజుల నుంచి ఇదే పరిస్థితి అండి. పది రోజులు గత పది రోజుల నుంచి ఇదే పరిస్థితి. చూడండి ఫ్లోటింగ్ ఆఫ్ వాటర్ ఎలా ఉందో, ఇదే విధంగా కొడతా ఉంది వర్షం అనేది. సో ఈ విధంగా వర్షం ఉంటే మనం ఏం చేయగలం చెప్పండి? మొక్కలు కూడా ఏ విధంగా అవుతున్నాయి చూడండి మీరు ఒకసారి. మొత్తం కూడా ఎండిపో ఆడికాడ మొత్తం నాశనం అవ్వడం జరిగిందండి. రైతుకి ఇది ఎక్కడ బాధో ఏందో నాకైతే అర్థం కాదు, కానీ చాలా దారుణమైన పరిస్థితి. పైనుంచి మొత్తం ఫ్లోటింగ్ వాటర్ అనేది అలా ఫ్లో అవుతా పోతా ఉంది. ఎంత ఆపినా కూడా ఆగనటువంటి పరిస్థితి అండి. చూడండి రాత్రి కొట్టిన వర్షానికి పరిస్థితి ఇలా ఉంది. మొక్క ఏం బతుకుతుంది చెప్పండి? చూడండి ఎంత తట్టుకొని కూడా ఆ మొక్క ఏ విధంగా వస్తుంది అంత. అదే ఇప్పుడు మొక్క ఈ నీళ్ళు కనుక లేకపోయి లేకపోయి ఉంటే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉండేదండి తోట అయితే. ఈ రోజు మీకు చెప్పడానికి చూపించడానికి కూడా నాకు కూడా ఎంతో గర్వంగా ఉండేది. సో ఇప్పుడు నేను మీకు చూపించడానికి కూడా నాకు కూడా సిగ్గుచేటు కనిపించే విధంగా ఉంది ప్రస్తుతానికి తోట. కానీ వాస్తవాన్ని మీ ముందుకు తీసుకురావడం నా బాధ్యత అండి. సో చూసుకోవచ్చు మొత్తం మొక్కలన్నీ కూడా పాడైపోవడం జరిగింది, పూర్తిగా పూర్తిగా అంటే పూర్తిగా డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో వాస్తవాన్ని తీసుకోవడం కూడా నా బాధ్యత కాబట్టి నా తోట ఏ విధంగా ఉందో కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను చెప్పాను. పాడైపోయినా చూపెడతాను, మంచిగున్నా చూపెడతాను. ఎటువంటి వాతావరణ పరిస్థితి నేను ఫేస్ చేస్తున్న అంశాన్ని గురించి కూడా మీకైతే క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. సో ఖచ్చితంగా మొదటిసారిగా చూసేటువంటి రైతు మహాసభలు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా ఉన్నప్పుడు తోటలను అయితే మనం కాపాడుకోవడం చాలా అయితే చాలా కష్టం అండి. సో దీన్ని తిరిగి దున్నించుకోవడమా లేకపోతే ఆ మొక్క పొజిషన్లో ఇంకొక మొక్క పెట్టడమా అన్నదైతే మనము ఇంకా ఒక డెసిషన్కి అయితే రాలేదు, చూద్దాం దాన్ని కూడా. సో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ తోటి రైతులు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. సో మనం మొన్న నీటి ఒత్తిడి తగ్గడానికి అని చెప్పేసి యూరియా ప్లస్ కాపర్ అని చల్లుకున్నాం. తిరిగి వర్షం పడ్డది. ఇప్పుడు మనం ఆ చల్లిన దానికి దాని ప్రయోజనం లేకుండా అయిపోయింది. రిడోమిల్ గోల్డ్ ప్లస్ ప్లాంటామైసిన్ రెండు కూడా కలిపి మనం స్ప్రే చేయడం జరిగింది. సో దీనికోసం అని కాదండి, సో ఇది ఎలాగో మన అదుపు తప్పింది. సో పైన చెట్లు ఉన్నాయి, అంటే పైన ఇంకొక బిట్ ఉంది, మీకు చూపిస్తాను. సో ఇటు పైన మనకి ఇంకొక బిట్ ఉంది. సో ఇదే బిట్టు, పైన బిట్టు, ఇది కింద బిట్టు. ఈ కింద బిట్లో ఊట శాతం అనేది కొంచెం ఎక్కువ అండి. సో అంటే ఫ్లోటింగ్ ఆఫ్ వాటర్ లేక ఇలా వర్షం పడకపోతే ఏముండదు, కానీ వర్షం ఇలా తీవ్రంగా పడడం వల్ల సో మనకైతే నారైతే ఉంది పెట్టుకోవడానికి, మళ్ళీ నారైతే మనకు చాలా మిగిలింది. సో ఈ నారైతే పెట్టుకుంటాను, నాకు అభ్యంతరం లేదు. కాకపోతే చాలా డిలే అయిపోతుంది కదా, వెనక్కి అయిపోతున్నాం, చాలా అంటే చాలా వెనక్కి అయిపోతున్నాం. సో అదొకటి బాధ. సో ఇక్కడ గడ్డ మీద చూడండి చెట్లు అయితే పర్లేదు, ఇప్పుడు గడ్డ మీద చెట్లు అయితే ఓకే. సో ఇక్కడ ఇప్పుడు ఇంత గడ్డ మీద కూడా చూసుకున్నట్లయితే మొత్తం కూడా వాటర్ అనేది స్టాప్ అవుతుంది. సో దీనికోసం అని చెప్పేసి ఇప్పుడు అయినా కానీ నేనైతే రిడోమిల్ గోల్డ్ ప్లస్ ప్లాంటామైసిన్ రెండు కలిపి అయితే స్ప్రే చేసుకోవడం అయితే జరిగిందండి. సో కొంతవరకు అయితే మనకు ఒక నాలుగైదు రోజుల వరకు ప్రాబ్లం అయితే లేదు. ఈ చెట్లు అయితే అన్నీ కూడా బతుకుతాయి, ప్రాబ్లం ఏం లేదు, ఆగుతాయి. కానీ ఇటు ఈ విషయా ఇటు ఈ కింది విషయానికి కింది బిట్టు విషయానికి వస్తే మాత్రం మొత్తం కూడా పాడైపోవడం జరుగుతుందండి. సో ఇవైతే బతుకుతాయి. వీటిని మనం రిడోమిల్ గోల్డ్ అండ్ ప్లాంటామైసిన్ కొట్టాం కాబట్టి ఇంకొక నాలుగైదు రోజులు కూడా ఈ విధంగా ఈ యొక్క నీటి ఒత్తిడి నుంచి తట్టుకొని నిలబడుతుంది. కానీ ఈ యొక్క నీటి ఫ్లోయింగ్లో ఉంది చూసారా, ఇలా ఫ్లోయింగ్లో ఉన్న అయితే బతకవండి. అండ్ మీకు ఇంకొకటి చెప్పిస్తానండి, మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడాను మీకు మొక్క చూపిస్తా ఆగండి. ఏమవుతుందంటే రైట్ ఇప్పుడు కనబడుతుంది చూడండి, మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. The wait, మీకు మొక్క చూపిస్తాను చూడండి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా, నేను చెప్పేటువంటి వంద జాగ్రత్తలు చెప్పిన తీసుకున్నా కూడాను మీకు మొక్క చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ మొక్క ఉంది కదా, ఈ మొక్క పైన చూడండి ఏ విధంగా ఉంది, మంచిగా బతుకుంది. సో కింద చూసుకున్నట్లయితే కింది భాగం ఏదైతే ఉందో ఈ కింది భాగం మొత్తం కూడా కుళ్ళిపోయింది. దీన్ని ఇప్పుడు నేను రిడోమిల్ గోల్డ్ ప్లస్ ప్లాంటామైసిన్ కొట్టాను, సో కంట్రోల్కి వచ్చింది. సో రిడోమిల్ గోల్డ్ ప్లస్ ప్లాంటామైసిన్ అనేది కొట్టాను, ఇది కంట్రోల్ బతికింది. ఇప్పుడు మొక్క చనిపోదు, ఇది బతుకుతుంది. కానీ ఇది ఒక సర్టెన్ స్టేజ్, ఒక ఏజ్కి వచ్చిన తర్వాత, అంటే అరవై డెబ్బై రోజుల పంటకు వచ్చినప్పుడు గట్టిగా వాలి గాలి వీచినా పడిపోతుంది, చెట్టు తెగిపోతుంది, కింద నుంచి ఇరిగి పడిపోతుంది గట్టిగా గాలి వీచిన. ఇంకోటి ఏం తెలుసా, మళ్ళీ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది ఆ టైంలో పూత కాపు దశలో మొక్కకు కావాల్సిన పోషకాలను అందించలేదు. అప్పుడు ఏమవుతుంది, బొబ్బర టైప్లో ఆకులు ముడుచుకోవడం లేదా మొక్క వాడిపోయి చనిపోవడం. ఇప్పుడు ఇప్పుడు మంచిగానే ఉంటుంది ఇది. ఈ విధంగా కుళ్ళిపోవడం వల్ల, ఈ విధంగా కుళ్ళుడు రావడం వల్ల, ఆ వేరుకుళ్ళు కింద కాండం అయితే ఉందో ఈ కాండం పోవడం వల్ల ఇప్పుడు మొక్క బాగానే ఉంటుంది, గ్రోతింగ్ కూడా వస్తుంది, రాదని ఏం కాదు. కానీ సిక్స్టీ సెవెంటీ డేస్కి వెళ్ళేసరికి మొక్క ఎటువంటి గాలి వచ్చినా కూడా తుఫాన్ తట్టుకొని నిలబడలేదండి. అండ్ మనకు కాపు దశలో మొక్క కావాల్సినటువంటి పోషకాలను అందించలేక బొబ్బర తిరగడం కానీ లేకపోతే వాడిపోయి చనిపోవడం కానీ జరుగుతుంది. సో మనం ఎంత కాపాడుకున్నప్పటికీ కూడాను ఇలాంటి మొక్కలు మనల్ని మోసం చేస్తాయి. కాబట్టి రైతులు కూడా గుర్తించి అలాంటి మొక్కల్ని గుర్తించి దాని పక్కన ఒకవేళ దాన్ని పీకేంత ధైర్యం మనకు సరిపోకపోయి సరిపోదు కూడా. నాకు కూడా ఇప్పుడు దీన్ని పీకి పడేద్దామంటే ధైర్యం సరిపోదు. మొక్క బతికుంది కదా, ఇంకో మొక్క ఎందుకు వేయడం అనిపిస్తుంది. సో మనకు ధైర్యం సరిపోకపోయినా కూడా ఏం చేయాలంటే మనం దాని పక్కన ఇంకొక మొక్క అనేది పెట్టుకోవాలండి ముందు జాగ్రత్తగా. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలాంటి మొక్క పైన ఏదైతే ఆల్రెడీ కాండం కుళ్ళిపోయి బతికున్నదో అలాంటి మొక్క పక్కన ఇంకొక మొక్క అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. పీకి పడేసేంత ధైర్యం అయితే నాకు కూడా రాదండి, ఏ రైతు కూడా రాదు. ఎందుకంటే దానికి ఎన్ని చాకరీలు చేసాం, ఆ మొక్క ఆ దశకు రావడానికి నలభై రోజుల నుంచి ఆ రెండు ఆ రెండు మొక్కలు అలా రావడానికి ఎన్ని మందులు కొట్టాం, ఎన్ని జాగ్రత్తలు చేసాం, ఎన్నిసార్లు కలుపు తీసాం అన్నది ఒక్క రైతుకు మాత్రమే తెలుసండి, వేరే వాళ్ళకి తెలియదు. సో కాబట్టి మనకు మొక్క పీకేంత ధైర్యం అయితే రాదు. ఇలాంటి మొక్క కనుక కనబడినట్లయితే కింద ఈ విధంగా కాండం పోయి పైన మొక్క ఇలా బతికి కనబడ్డదంటే ఖచ్చితంగా చెప్తున్నానండి, ఆ మొక్క పక్కన ఇంకొక మొక్క పెట్టుకోండి. సో ఆ ఒక్క మొక్కనే కాదండి, మీరు ఇప్పుడు పక్కన ఇంకో మొక్క కూడా చూపిస్తాను. మ్యాక్సిమం చాలా మొక్కలకు ఇదే పరిస్థితి వచ్చిందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం. సో ఈ మొక్క అయితే బాగానే ఉంది. చూద్దాం, ఒక టూ త్రీ మొక్కలు అయితే చూద్దాం, రెండు మూడు మొక్కలు అయితే చూద్దాం. ఎటువంటి ఇది కూడా బాగానే ఉంది, ఇది కూడా బాగానే ఉంది. సో ఈ మొక్క కూడా బాగానే ఉంది. సో అలా ఉన్నటువంటి కొన్ని మొక్కలకైతే మనం ఖచ్చితంగా అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి. సో ఈ మొక్క చూద్దాం. చూడండి, ఇది ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే మళ్ళీ మొక్క చూడండి, పైన బతికే ఉంది మొక్క, కింద కాండంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా పాడైపోవడం జరిగింది. సో ఇలాంటి మొక్కలు కూడా మనం పీకాలంటే పీక బుద్ధి కాదు. అలాంటప్పుడు ఏం చేయాలి, దాని పక్కన ఇంకొక రెండు మొక్కలు పెట్టేసుకోండి. సో ప్రతి రైతు నేను చెప్పొచ్చేది ఒకటే అండి, ఈ మొక్క బతికినా కూడా మీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను అండి, ప్రతి రైతులు కూడా గుర్తుంచుకోండి. ఇలాంటి మొక్క మీరు బతికించిన, ఇప్పుడు రిడోమిల్ కూడా ప్లాంటామైసిన్ కొట్టిన వాళ్ళు కొట్టాం కదా, సో బతికిద్దా మొక్క, బచ్చ చస్తుందని చెప్పండి, బరాబర్ బతికింది. కానీ బతికిన తర్వాత మీకు ప్రయోజనం అయితే ఉండదండి. సో అది మంచి దశకు వెళ్ళేసరికి, కాపు దశ అంటే దగ్గర దగ్గర అరవై డెబ్బై రోజులకు వెళ్ళేసరికి చిన్నపాటి తుఫాన్ అంటే వర్షం గిట్టదామంటే ఏదో గాలి దుమ్ము వచ్చినా కూడా ఇరిగిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ మొక్కకు కావాల్సిన పోషకాలు అందదు, కాపు మనకు సరిపడా దానిపైన అయితే రాదండి. ఎందుకంటే మొక్కకు కావాల్సిన పోషకాలు అంటేనే మనకు పూత శాతం కానీ కాపు శాతం కానీ పెరుగుతుంది. అదేవిధంగా ఇది ఏమవుతుందంటే ఈ విధంగా మొక్క పై త్వచం ఏదైతే ఉందో పూర్తిగా పోవడం వల్ల మొక్కకు కావాల్సిన పోషకాలు అందక మనకు ఏమవుతుంది, ఈ బొబ్బర టైప్లో బొబ్బర రావడం అనేది జరుగుతుంది. సో బొబ్బర వచ్చి మనకు అంటే ఏదైతే వైరస్ అంటాం కదా, అలా వైరస్లా మారడం జరుగుతాయి చెట్లని. మా వైరస్లా మారడం దాంతోపాటు ఇంకా కూడా చూసుకున్నట్లయితే ఏమంటారు, మొక్క వాడిపోతుంది. అంటే మొక్కకు కావాల్సిన పోషకాలు అందక ఏమవుతుందో పూర్తిగా వాడిపోవడం జరుగుతుంది. సో ఇది చూడండి, గడ్డ పైన అయితే బాగానే ఉన్నాయండి చెట్లు అయితే. కానీ ఈ డౌన్ ప్రాంతం ఏదైతే ఉందో ఈ డౌన్లో కానీ మొత్తం కూడా మీరు ఒకసారి నా పాదాలు చూడండి ఏ విధంగా పోతున్నాయో, ఇంతలా లోపలికి పోతున్నాయి. ఈ బురదలో వరి వరి వేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉందండి. సో మొత్తం చెడగొట్టి వరి చేసినా కూడా బాగానే ఉంటుంది. ఇంత దారుణంగా మనకు దిగబడుతుంది, ఇలా దిగబడుతున్నాయండి కాళ్ళు అయితే. సో ఇలా దిగబడుతున్నటువంటి నేలలో మొక్క బతకాలంటే ఇప్పటికి బతుకుతుందంటే గ్రేట్ అని చెప్పాలి దీనికి. ఎందుకంటే పది రోజుల నుంచి ఏమరపాటుగా వర్షం పడుతుంది. సో చాలా మొక్కలు కూడా ఆల్రెడీ నాశనం అయిపోవడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, పూర్తిగా పోవడం అయితే జరిగాయి మొక్కలన్నీ కూడా డ్యామేజ్, ఫుల్ డ్యామేజ్. ఇవంతా కూడా ఆ మొక్కలు వేయాల్సిందే. సో ఎప్పుడు ఊరటనిస్తుంది, ఎప్పుడు వేద్దామన్న ఆలోచనలోనే ఉన్నాను. కానీ వర్షం అయితే ఊరటనిస్తలేదు. నాకు వేసే టైమింగ్ అయితే అసలే దగ్గర రానిస్తలేదు తోట అయితే. అది ఎప్పుడు దగ్గర రానిస్తుందో, నేను ఎప్పుడు వేస్తానో తోట మళ్ళీ మీకు క్లీన్గా ఎప్పుడు చూపిస్తానని అయితే నాకు కూడా ఆతృతగా ఉంది. సో చూద్దాం, వాతావరణం మన చేతుల్లో లేదు, దాన్ని తగ్గట్టుగా మనం కూడా వెళ్తూ ఉండాలి. చూపిస్తాను మీకు కూడా మంచిది. తోటని ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, ఇలా ఉన్నటువంటి తోటని మంచి గ్రీనరీగా పచ్చగా తోటని మీకైతే చూపిస్తాను ఖచ్చితంగా. పట్టు అయితే ఓ విడవనండి. మారుతి రైతు నేస్తంలో హుస్సేన్ నాయక్ అయితే ఇంతవరకు లాస్ట్ ఇయర్ కూడా నా తోటని కొంతమంది అంటే పాడు చేసిన రైతే బొబ్బర వచ్చింది. అంటే లాస్ట్ ఇయర్ చాలామందికి చాలా రకాలుగా బొబ్బర వచ్చింది. కానీ నా తోటని నేను తిప్పుకున్నా కదా, ఎక్స్ట్రాడినరీగా తిప్పుకున్నా. అంటే పాడు చేసే అతను దీన్ని ఏం చేస్తావు, ఈ తోటని ఏం చేస్తావు, విడిచిపెట్టే అని చెప్పిండు. కానీ ముప్పై గుంటల్లో ఇరవై మూడు క్వింటాలు తీసి చూపించాను. ముప్పై గుంటల్లో ఇరవై మూడు క్వింటాల మిర్చిని అయితే తీసి చూపించానండి. బ్రహ్మాండమైనటువంటి స్ప్రేయింగ్స్ చేశాను. మీకు లాస్ట్ వీడియోలో మీరు వెళ్ళి చూడొచ్చు మన తోట అయితే, అంటే ప్రీవియస్ వీడియోలో వెళ్ళి చూడొచ్చు మన తోట ఏ విధంగా ఉందో. సో ప్రజెంట్ పరిస్థితి ఇలా ఉంది. ఈ పరిస్థితి ఉన్నప్పటికీ తిరిగి దీంట్లో నారు వేసి దీన్ని బ్రహ్మాండంగా సాగు చేసేటువంటి బాధ్యత అయితే నాకుంది. చేస్తాను ఖచ్చితంగా, పట్టు విడవకుండా దీన్ని పండించి తీరుతానండి. So thank you friends, thank you so much for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీలైతే మీ తోటి స్నేహితులకు మన వీడియోని అయితే షేర్ చేయండి. ప్రతి మిర్చి రైతులకు, ప్రతి మిర్చి సాగు చేసేటువంటి రైతులకు మన వీడియోస్ ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మిర్చి సాగు చేసేటువంటి రైతులు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పీకి చూస్తే ఈ విధంగా ఉన్నాయండి మొక్కలు. మీరు ఒకసారి చూడండి, ఇంత దారుణంగా ఇప్పుడు ఇదంతా కూడా పోయింది చూడండి, ఇదంతా కూడా పోవడం జరిగింది, పూర్తిగా పోవడం జరిగింది. మీరు చూడొచ్చు ఇప్పుడు ఏ విధంగా పనికి వస్తుందండి అసలు. ఇక్కడ మొత్తం ఎండిపోయినట్టు, ఇది మొత్తం కులిపోయిందిగా, పూర్తి కులిపోవడం జరిగింది. ఇంకొక మొక్క కూడా పీకి చూద్దాం మనం చూడండి. ఈ పైన చూడండి ఎంత మంచి బతుకుందో. ఈ మొక్క కూడా మనం పీకి చూద్దాం చూడండి. ఇది చూడండి, అసలు కాండం పైన మీకు చూపిస్తాను చూడండి, కాండం పైన తోలు అనేది లేదండి. సో పూర్తిగా కూడా మొత్తం కులిపోవడం జరిగింది, మొత్తం కులిపోయింది, అసలు కాండమే లేదు, మొత్తం కాండం కూడా కులిపోవడం జరిగింది. చూడండి, మొత్తం కాండం కూడా కులిపోవడం జరిగింది. మీరు ఏ చెట్టు చూసుకున్నా ఇదే విధంగా ఉంది. ఇప్పుడు ఈ నీళ్ళలో మునిగినటువంటి ఏ చెట్టు చూసుకున్నా ఇదే విధంగా ఉన్నాయి. కింద వేరు వ్యవస్థ బతుకుంది, బతకలేదని చెప్పి, ఎందుకంటే మనం తీసుకున్నటువంటి వేరు శుద్ధి కూడా అలాంటిదండి. ఆర్కే సెవెన్ సిక్స్ వేసుకున్నాం, కాపర్ ఆక్సిక్లోరైడ్ వేసుకున్నాం, అండ్ దాంతో పాటు మళ్ళీ ఆర్కే సెవెంటీ సిక్స్ని మన ఇథియాన్ సైపర్మిత్రిన్ మడిసల్ఫర్తో కలిపి మళ్ళీ దీనికి స్ప్రే చేయించాను. సో వేరు వ్యవస్థ కింద చూడండి కనబడుతుంది, అయినా కూడా మీ పైన ఏదైతే ఉందో కాండం అంతా కూడా పాడైపోయిన తర్వాత కింద వేరు వ్యవస్థ ఎంత పోషకాలు తీసుకుంటే ప్రయోజనం? మీరు చూడండి ప్రతి చెట్టు కూడా ఇలానే ఉంది. ఇప్పుడు ఇంకో చెట్టు కూడా పీకి చూద్దాము. ఇప్పుడు ఈ చెట్టు చూడండి ఇలా బతుకుంది కదా. ఇప్పుడు ఈ చెట్టు మనం పీకి చూసినట్లయితే చూడండి, ఇక్కడ కాండం చూడండి, పూర్తిగా ఈ కాండం ఏదైతే చూడండి, ఇది పూర్తిగా పైన త్వచమే లేదండి, పూర్తిగా పోయింది, త్వచం అంతా పోయింది. అండ్ ఇది మొత్తం కూడా కుళ్ళిపోవడం జరిగింది, పూర్తిగా మొత్తం కూడా కుళ్ళిపోవడం జరిగింది. ఇలా నీళ్ళు ఈ విధంగా ఫ్లోటింగ్ ఆఫ్ నీళ్ళు చూడండి ఎలా ప్రవహిస్తుందో. ఇలా నీళ్ళు ప్రవహిస్తే ఆ మొక్క ఏ విధంగా బతుకుతుంది ఫస్ట్ చూడండి, ఎలా బతుకుతుంది. ఇది పీకి చూడండి, నాకు అసలు పీకడం ధైర్యం సరిపోలేదు, మీకు చూపించడానికి పీకాలన్నట్టు పీకేస్తున్నా. సో చూడండి, ఇదంతా కూడా పోయింది, కాండం లేదుగా అసలు. ఇక్కడ కాండం అనేది మొత్తం కూడా ఫుల్ డ్యామేజ్ అయిపోయింది, చూసుకోవచ్చు, పూర్తిగా మొత్తం కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది. ఏ చెట్టు పీకినా ఇదే పరిస్థితి చూడండి, ఇది కూడా ఫుల్ డ్యామేజ్, ఫుల్ అంటే ఫుల్ డ్యామేజ్ అయిపోయింది, పూర్తిగా డ్యామేజ్ అయిపోవడం జరిగింది. కింద వేరు వ్యవస్థ అసలు లేదు లేదు. మీరు ఇలాంటి చెట్లు బతికించినా కూడా తర్వాత తోట అనేది మనకు ఎఫెక్ట్ అయితే చూపెడుతుంది తప్ప క్లియర్ కట్ అయితే బాగుండదని నేను చెప్తున్నాను క్లియర్గా. పూర్తిగా వేరు వ్యవస్థ పూర్తిగా పాడైపోవడం జరిగింది. ఈ వర్షం ప్రభావానికి తోటలో ఇలా నీళ్ళు ఫ్లోటింగ్ అవుతున్నాయి చూడండి. ఈ విధంగా ఫ్లోటింగ్ అవుతా ఉంటే మా యాడ ఇక్కడ తట్టుకుంటే చెప్పండి, ఏమైనా వరి పొలమా తట్టుకోవడానికి చాలా దారుణం అండి. నిజంగా చెప్పాలంటే మస్తు బాధ అవుతుంది లోపల, అని చెప్పుకోలేదు అందరికీ. నిజంగా చాలా అంటే చాలా బాధ అవుతుంది. ఎందుకంటే ఎంత అసలు నాటినప్పుడు నాటిన తర్వాత ఆ రోజులకు తోట ఎలా ఉందంటే కలకలాడుతుందండి, బ్రహ్మాండంగా ఉంది. ఈ విధంగా ఇలా ఎండిపోయి ఈ విధంగా అవుతుందని అయితే మాత్రం ఇంత దారుణంగా చెత్త కుప్ప లెక్క అవుతుందని అయితే మాత్రం అనుకోలేదండి. చాలా దారుణమైనటువంటి పరిస్థితికి అయితే తీసుకొచ్చింది వెదర్ అయితే. సో ఆ దేవుడికి ప్రభుత్వము పట్టించుకోదు, ప్రభుత్వంతో పాటు దేవుడు కూడా మనల్ని పట్టించుకోవడం అయితే క్లియర్గా మనకు ఈ వాతావరణం అయితే చూపెడుతుంది. సో దేవుడికి కూడా మన పైన, మన రైతులపైన నిజంగా చెప్తున్నాను, ఏ మాత్రం కూడా కనికరం లేదండి. ఇంత దారుణంగా ఫ్లోటింగ్, ఈ విధంగా ఫ్లోటింగ్ అవుతూ ఉంటే తోటలో వాటర్ ఇలా పోతా ఇలా ప్రవహిస్తూ ఉంటే ఏ తోటలను పండుతాయి, ఎలా పండుతాయండి? ఒక్క మాట చెప్పండి, not possible అండి. తోటలు పండించడం ఈ విధంగా వర్షం ఉంటే, ఈ విధంగా వాతావరణం ఉన్నట్లయితే ఖచ్చితంగా పండించడం అయితే not possible. నేను ఎలాంటి స్ప్రేయింగ్స్ చెప్పినా, ఏ విధమైనటువంటి స్ప్రేయింగ్స్ చెప్పినా కూడాను ఇలాంటి ఫ్లోటింగ్ ఆఫ్ వాటర్ ఉంటే కనుక మనం తోటలు వేసుకోవడం వ్యర్థం. సో గడ్డ భూమిలో ఉన్నటువంటి భూ తోటలు ఏవైతే ఉన్నాయో వాటికైతే ఖచ్చితంగా రిడోమిల్ గోల్డ్ ప్లాంటామైసన్లు అయితే ఖచ్చితంగా కొట్టేసుకోండి, జాగ్రత్త పడండి. రిడోమిల్ గోల్డ్ ప్లస్ ప్లాంటామైసన్ రెండు కలిపి కొట్టి జాగ్రత్త పడండి. దాంతోపాటు ఊట శాతం కనుక ఎక్కువగా ఉన్నట్లయితే యూరియా ప్లస్ కాపర్ ఆక్సిక్లోరైడ్ అయితే చల్లుకోండి. కానీ ఇలా ఈ విధంగా ఫ్లోటింగ్ ఆఫ్ వాటర్ ఉన్నట్లయితే మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నప్పటికీ కూడాను ఈ యొక్క తోటనైతే మనం బతికించేటువంటి ప్రయత్నం చేసినా కూడా వ్యర్థం అవుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్క రైతులు కూడా గమనించగలరు.